అందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి క్షుద్ర రాజకీయాలకి కాదేది అనర్హం అన్నట్టుగా ఈరోజు అంబేద్కర్ విగ్రహ దహనం కార్యక్రమం కనబడతా ఉంది. జనరల్గా మంచి చేయటం కోసం రాజకీయాలు చేస్తారు, రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం రాజకీయాలు చేస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి తను నేరాలు చేయటం కోసం రాజకీయాలు చేస్తాడు, నేరాలు చేసినటువంటి వాళ్ళనే పార్టీలో పెట్టుకుంటాడు, నేరాలు చేసినటువంటి వాళ్ళని కాపాడటం కోసం రాజకీయాలు చేస్తాడు. అసలు రాజకీయ పార్టీ పెట్టిందే తను నేరాలు చేసి వాటి నుంచి తప్పించుకోవటానికి అని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతా ఉంది. మీరు మొన్న కనుక చూస్తే చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం వెదురుకుప్పం మండలంలో దేవలంపాడు గ్రామంలో వైసీపీకి సంబంధించినటువంటి సర్పంచి ఆ రోజు నైటు దాదాపు 12 1 గంట ప్రాంతంలో అంబేద్కర్ విగ్రహాన్ని తనే పెట్రోల్ పోసి తగలబెట్టి 3-4 గంటలప్పుడు పోలీసులకి ఫోన్ చేసి మా గ్రామంలో దేవలంపేటలో ఎవరో గుర్తు తెలియనటువంటి వ్యక్తులు అంబేద్కర్ విగ్రహానికి పెట్రోల్ పోసి తగలబెట్టారు, కొంతమంది ఇటు వెళ్ళటం నేను చూశాను, మీరు వచ్చి వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పేసి తెల్లవారుజామున 4 గంటలప్పుడు ఫోన్లు చేసి పోలీసులు చెప్పాడు. తెల్లవారుతానే నారాయణ స్వామిని మాజీ మినిస్టరు, కరుణాకర్ రెడ్డిని టీడీటీ మాజీ చైర్మను, అట్లాగే వైసీపీ ప్రముఖ నాయకుడు, వీళ్ళని అందరినీ తీసుకొచ్చి పెద్ద ఎత్తున ధర్నా చేసి మా అంబేద్కర్కి అన్యాయం జరిగిపోయింది, మా అంబేద్కర్ని కాపాడండి, మా ఆత్మగౌరవాన్ని కాపాడండి అని చెప్పేసి పెద్ద ఎత్తున డ్రామాలు చేసినటువంటి పరిస్థితి. నేను అంటా ఉన్నాను, రాజకీయాలు చేయాలనుకుంటే రాజకీయాలు చేయండి, కానీ మీరెందుకు క్షుద్ర రాజకీయాలు చేస్తూ ఉన్నారు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి యొక్క పోకళ్ళు చూస్తూ ఉంటే ఒక సుస్థిరమైనటువంటి పరిపాలన అందిస్తున్నటువంటి, ఒక ప్రజారంజక పాలన అందిస్తున్నటువంటి, ప్రజలకి మంచి పరిపాలన అందిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని చూసి ఓర్చుకోలేకపోతా ఉన్నాడు.
గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలించినటువంటి కాలంలో కనుక చూసుకుంటే రాష్ట్రానికి ఒక్క పెట్టుబడి రాలేదు. ఎందుకు రాలేదనేది అందరికీ తెలుసు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు టీడీపీ ప్రభుత్వంలో తెచ్చినటువంటి అనేకమైనటువంటి పెట్టుబడుల్ని తరిమేసినటువంటి పరిస్థితి ఉంది. అప్పటికే ల్యాండ్ అయినటువంటి అనేక పరిశ్రమలను కూడా తరిమేసినటువంటి పరిస్థితి ఉంది. దళితుల మీద దళితులు నా మేనమామలు అంటూనే దళితుల గొంతులు గోయించినటువంటి పరిస్థితి చూసాం. దళితులు నా బంధువులు అంటూనే దళిత ఆఫీసర్ని నడి రోడ్డు మీద టెర్రరిస్టులాగా చూసినటువంటి పరిస్థితి చూసాం. జగన్మోహన్ రెడ్డి వింత పోకళ్ళు, జగన్మోహన్ రెడ్డి వింత రాజకీయాలు రాష్ట్ర ప్రజలకు అర్థమైంది. జగన్మోహన్ రెడ్డిని 11 సీట్లకి పరిమితం చేసి చంద్రబాబు నాయుడు గారు లాంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి వస్తే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని తీసుకొస్తే దాదాపు 15-16 నెలల్లో 10 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు రాష్ట్రానికి తీసుకొచ్చాం. రాష్ట్రానికి గౌరవాన్ని తీసుకొచ్చాం. దేశ విదేశాల్లో రాష్ట్రం యొక్క గౌరవాన్ని పెరిగే విధంగా చేస్తూ ఉన్నారు ఈరోజు మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, Pawan Kalyan గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, మిగతా మంత్రివర్గం కానివ్వండి, ఆ విధంగా పనిచేస్తూ ఉన్నారు. దీన్ని చూసి ఓర్చుకోలేకపోతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి దీన్ని చూసి కడుపు మంటతోటి రగిలిపోతూ ఉన్నాడు. ఏదో ఒక పేరు మీద కార్యక్రమాలు అని రోడ్డు మీద పెట్టుకొని రోడ్ల మీద తలలెక్కించుకుంటా తన కారుతోటి తొక్కించుకుంటూ వెళ్ళేటువంటి పరిస్థితి. దానికి కూడా దళితుల్నే ఎంచుకున్నటువంటి మార్గం చూసాం మనం. గుంటూరు జిల్లాకు వచ్చినప్పుడు సింగయ్య అనే అతను దళితుడిని తన కారు కింద నలిపి నలిపి చంపేసినటువంటి పరిస్థితి చూసాం. ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఇలాంటి రాజకీయాలు చేస్తాడంటే అతనికి పుర్రికి పుట్టినటువంటి బుద్ధి, అతడు పుట్టుకతోటే నేరస్తుడు. అసలు ఒక మాట చెప్పాలంటే నేరస్తుల కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి, నేరాలనే ఉగ్గుపాలతోటి తీసుకొని పెరిగినటువంటి వ్యక్తి. అందుకనే నేర రాజకీయాలు చేస్తూ ఉన్నాడు. ఆనాటి తండ్రి మరణంలో అతని పాత్ర ఉందని అనేక సార్లు అనేక సంస్థలు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. నేను ఒక వీడియో చూపిస్తాను ఇప్పుడు చూడండి. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావాలనే పిపాచ ఉన్నప్పుడు తన యొక్క ఆకాంక్షను నెరవేర్చుకోవటానికి మంచి మార్గం కాకుండా తన సొంత బాబాయిని, సౌమ్యుడైనటువంటి వ్యక్తిని, మంచి పేరున్నటువంటి వ్యక్తిని, రాజశేఖర్ రెడ్డి స్వయానా తమ్ముణ్ణి అనేక సార్లు ఎంపీగా, మంత్రిగా, ఎమ్మెల్సీగా చేసినటువంటి సొంత బాబాయ్ వివేకానంద రెడ్డిని అత్యంత క్రూరంగా చంపేపించి, అప్పుడు మనకు తెలియదు, ఎవరికి తెలియదు. తెల్లారేసరికి వివేకానంద రెడ్డి చనిపోయాడు. పేపర్లో టీవీలో వస్తూ ఉంది ఏమని, గుండెపోటుతో చనిపోయాడని కొద్దిసేపు, లేకపోతే చంద్రబాబు నాయుడే కత్తి తీసుకొని దారుణంగా నరికి నరికి చంపాడని చెప్పేసి తర్వాత జగన్మోహన్ రెడ్డి వీడియో ప్లే చేయండి. వివేకానంద రెడ్డిని చంపేసినప్పుడు
చిన్నారను బెడ్రూమ్లో బెడ్ పక్కన గొడ్డలతో నరకడం జరిగింది. జరిగిన తర్వాత తల మీదే దాదాపుగా 5 సార్లు గొడ్డలతో నరికారు. నరికిన తర్వాత తాను బాత్రూంలో రక్తం కక్కుకొని ఆ తర్వాత బాత్రూంకు తాను వెళ్ళి ఆ బాత్రూంలో రక్తం తక్కువైనందువల్ల మూర్చొచ్చి పడిపోయి.
కొంచెం కొంచెం ప్లే చేసి స్టిల్ ఉంచండి, ముఖం కనపడేది అట్లా ఉంచండి. మీరు ఆ ముఖాన్ని చూడండి, జగన్మోహన్ రెడ్డి ముఖాన్ని. ఆ రోజు వాళ్ళ బాబాయ్ హత్యకు గురయ్యాడని, దారుణమైనటువంటి హత్యకు గురయ్యాడని చంద్రబాబు నాయుడు గారు కానీ, రాష్ట్రంలో ఉన్న రాజకీయ నాయకులకు కానీ, ప్రజలకు కానీ ఏమీ తెలీదు. అంతకు ముందే అవినాష్ రెడ్డితోటి ప్లాన్ చేయించి నరికి నరికి చంపి మళ్ళీ ఏం తెలియనట్టు ఆ ముఖం చూడండి, ఏమీ తెలియనట్టు బాబాయిని 5 సార్లు గొడ్డలతో నరికారు, కత్తితోటి పొడిచారు, కబోర్డు దగ్గరికి తీసుకెళ్లారు, కమోడుకి గుద్దారు, అట్లాగే బాత్రూంలోకి లాక్కెళ్లారు అని అమాయకమైనటువంటి ఫేస్ పెట్టి చెబుతా ఉన్నాడు. ఎప్పుడు శవాన్ని చూసొచ్చి చెప్తా ఉన్నాడు ఈయన. ఏమాత్రం అంత పెద్ద నేరం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ముఖ కవలికల్లో ఎక్కడ ఆందోళన కానీ, అయ్యో నేనే ఈ పాపం చేశాను, చేపించాను, నేను చెబితేనే మా బాబాయిని నరికేశారు, ఆయనకు తెలుసు, మిగతా వాళ్ళకి తెలియదు. కానీ ఆ ముఖం అమాయకంగా పెట్టి చంద్రబాబు నాయుడు గారే ఈ పని చేశారు అని చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తి పెట్టి నారాసుర రక్త చరిత్రని రాసి ఏం తెలియనట్టు బాడీ దగ్గరికి వెళ్ళి చూసి వచ్చి ప్రెస్ మీట్ పెడతా ఉన్నాడు. అంటే ఎంత దారుణమైనటువంటి స్వభావం ఉండాలి నిజంగా. ఆ స్థాయిలో వాళ్ళ బాబాయి మరణానికి గురైనప్పుడు కనీసం ఎంత నటన చేయాలనుకున్నా కానీ దొరికిపోతారు. కమల్ హాసన్ ఏమో మొగుడులాగా ఉన్నాడు, ఆ ముఖం చూడండి. కమల్ హాసన్ అన్న ఎక్కడైనా తడబడతాడు, కానీ వాళ్ళ బాబాయిని చంపింది తర్వాత గూగుల్ టేక్అవుట్ ద్వారా తెలిసింది, సిబిఐ చాలా విషయాలు బయటపెట్టింది, అనేకమైనటువంటి సాక్ష్యాలు ఆధారాలు మొత్తం లభ్యమైనవి. ఇప్పుడు సభ్య సమాజం మొత్తానికి తెలుసు ఇలా పాత్ర ఉందని. అప్పటికే అతనికి మాత్రమే తెలుసు ఆ పాత్రలో ఇతనే ఉన్నాడని. కానీ ఏమి తెలియనట్టు ముఖం అట్ట పెట్టుకున్నాడు. వీళ్ళకి ఎలాంటి ట్రైనింగ్ ఇచ్చాడంటే సేమ్ ఇలాంటిదే. నిన్న నేను చెప్పినట్టు చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో అక్కడ ఎదురుకుప్పం అనే మండలంలో దేవలంపాడు గ్రామంలో వైసీపీకి సంబంధించినటువంటి ఎవరైతే గోవింది అనేవాడు ఉన్నాడో అతను నేను చెప్పినట్టుగానే కాల్చి అంబేద్కర్ విగ్రహాన్ని, ఆ విషయాన్ని ఆంధ్రప్రదేశ్లో ప్రపంచ విజ్ఞాన దిక్సూచికైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాలు తగలబడతా ఉన్నాయి, దుండగులు తగలబెడతా ఉన్నారు, దళితుల ఆత్మగౌరవాన్ని కాపాడండి, ఈ రాష్ట్రంలో సరైనటువంటి పరిపాలన లేదు అని చెప్పేటువంటి ఒక పెద్ద నాటకం ఎట్లా చేశాడు గోవిందయ్య. అది ప్లే చేయండి, ఆ స్టిల్ అట్లా ఉంచండి, అట్లా ఉంచండి. న్యాయం చేయండి సార్, న్యాయం చేయండి సార్ అంటుంది ఎవడో తెలుసా? గోవిందయ్య, వైసీపీ సర్పంచ్. అంటే అది ధర్నాకి ముందు రోజు అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టాడు, ఇతర పెట్రోల్ పోసి తగలబెట్టాడు. ఆ ఊర్లో వాళ్ళకి తెలీదు, ఆ నియోజకవర్గంలో వాళ్ళకి తెలీదు, రాష్ట్రానికి తెలీదు. పెట్రోల్ పోసి తగలబెట్టింది ఇతనే, పోలీసులు ఫోన్ చేసింది ఇతనే. తెల్లవారి పొద్దున ధర్నా చేస్తా ఉన్నాడు. ఈ ధర్నాకి నారాయణ స్వామి వచ్చాడు, ఈ ధర్నాకి కరుణాకర్ రెడ్డి వచ్చాడు. వీళ్ళిద్దరి సమక్షంలో ధర్నా చేస్తూ జగన్మోహన్ రెడ్డి ఏమో కమల్ హాసన్ మించిపోయాడు, జగన్ రెడ్డిని మించిపోయాడు వీడు గోవిందయ్య. సార్ సార్ మాకు న్యాయం చేయండి సార్, మా అంబేద్కర్ సార్, మా అంబేద్కర్ని కాల్చేశారు సార్, ఈడే కాల్చింది. మళ్ళీ ధర్నా చేస్తున్నాడు. అంటే జగన్ స్కూల్లో నేరస్తులు ఎలా ఉంటారు, జగన్ స్కూల్లో నేరస్తులు ఎలా ఉంటారు అంటానికి ఇది ఉదాహరణ. అసలు ఎవడు వల్ల అయిదా? అరే నీ అమ్మ, నేను రాత్రి పెట్రోల్ పోసి తగలబెట్టాను, ఏదో ఒక పద్ధతిలో నన్ను పట్టుకుంటారేమో. పోలీస్ డాగ్స్ వచ్చినాయి, పోలీస్ డాగ్స్ మొత్తం తిరిగినాయి, సీసీ కెమెరాలు చూశారు పోలీసులు, సీసీ కెమెరాలో ఇతని తేలింది. అయితే అది 2-3 రోజులు పట్టింది తేలటానికి. ముందు రోజు ధర్నా చేస్తున్నాడు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేసింది కూడా అదే. ఈ విధంగా ఇంత నటన చూయించడం అంటే ఎవడల్లా అయింది? ఇంత ప్రతిభని కనబరచడం అంటే ఎవడల్లా అయిందా? ఇతను ధర్నా చేసి పోలీసుల్ని కాళ్ళు పట్టుకొని నేరస్తులు పట్టుకోండి సార్ అని చెప్పేసి మాట్లాడతాడు. నేను అంటున్నా, ఈ గోవింది అనేవాడు తర్వాత పోలీస్ డాగులకు దొరికాడు, సీసీ కెమెరాలకు దొరికాడు, ఇతనే విగ్రహాన్ని కాల్చాడని చెప్పి తెలిపోయింది. ఇతను ఇప్పుడు రిమాండ్లో ఉన్నాడు. అదొక ఎపిసోడ్. జగన్మోహన్ రెడ్డి నేరం చేసి చంద్రబాబు నాయుడు గారు మా బాబాయిని చంపాడని ఎట్లా చేశాడో, అంబేద్కర్ని కాల్చింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని వీళ్ళు వేస్తూ ఉన్నారు. వీళ్ళంతా నేరస్తుల ముఠ. వీడిని ఎందుకు జగన్మోహన్ రెడ్డి సస్పెండ్ చేయలేదు పార్టీ నుంచి?
సర్పంచ్ పదవి నుంచి ఎందుకు ఇతన్ని ఇది చేయలేదు? వైసీపీ పార్టీ నుంచి ఇతన్ని ఎందుకు సస్పెండ్ చేయలేదు? జగన్మోహన్ రెడ్డి ఎందుకు చేయడంటే ఎవరిని చేయడు. ఎవడైతే నేరాలు చేస్తూ ఉంటాడో నేరస్తుల్ని ప్రోత్సహిస్తూ ఉంటాడు. నేను చెప్పేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. నేను చెప్పే విషయాలు చూడండి. డాక్టర్ సుబ్రహ్మణ్యాన్ని అత్యంత కిరాతకంగా మర్మావయాల మీద కొట్టి, ఒళ్ళంతా కుమలపరిచి, కత్తితో పొడిచి అత్యంత దారుణంగా చంపేసి వాళ్ళ భార్య దగ్గరికి తీసుకెళ్ళి, నీ మొగుడిని నేను కొట్టాను, తీసుకొచ్చి నీ దగ్గర పడేస్తున్నా, వీడు బతికుంటే హాస్పిటల్కి తీసుకెళ్ళు, చచ్చిపోతే సమాధులకు తీసుకెళ్ళి అని చెప్పేసి చెప్పాడు. ఎవడు? ఎమ్మెల్సీ అనంతబాబు. ఎమ్మెల్సీ అనంతబాబుని సస్పెండ్ చేశాడా జగన్మోహన్ రెడ్డి? రెడ్ కార్పెట్ వేసాడు. ఇతను సస్పెండ్ చేస్తాడని మనం అనుకుంటామా? ఎందుకు నేరస్తుల ముఠా నేను చెప్తా ఉన్నా, ఎక్కువ చెప్పను. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇక్కడ గుంటూరు, ఉమ్మడి గుంటూరు జిల్లా మాచర్లకు సంబంధించినటువంటి వ్యక్తి. ఇతను ఎలక్షన్ సందర్భంగా ఈవీఎంలు మొత్తాన్ని ధ్వంసం చేసి అక్కడ ఉన్నటువంటి కార్యకర్తల్ని, తెలుగుదేశం కార్యకర్తల్ని భయభ్రాంతులు చేసి ఏజెంట్లని గొడ్డలతోటి నరికినటువంటి పరిస్థితి. ఇతను జైల్లో ఉంటే జైల్లో పరామర్శించి జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడు తెలుసా? పిన్నెల్లి ఏం చేశాడు? ఓడిపోతాడని భయపడ్డాడు. భయపడితే ఈవీఎంలు పగలు కొడితే తప్పండి. భయపడేవాడు ఈవీఎంలు పగలు కొట్టడా? అలాంటి అమాయకుడిని తీసుకెళ్లి జైల్లో పెడతారని మాట్లాడాడు. ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేయాల, అతన్ని పార్టీ నుండి సస్పెండ్ చేయాల. కాకాని గోవర్ధన్ రెడ్డి నెల్లూరు జిల్లా వ్యక్తి, అతను అనేకమైనటువంటి కేసుల్లో ఉన్నాడు. ఆ కేసులకు సంబంధించినటువంటి ఫైల్స్ మొత్తం కోర్టులో ఉన్నాయి. కోర్టులో ఆ ఫైల్స్ కనుక వస్తే ఇతనికి శిక్ష పడిద్దని అర్ధరాత్రి వెళ్ళి మొత్తం ఆ ఫైల్స్ బయటకు లాగి పెట్రోల్ పోసి తగలబెట్టాడు. ఏంటయ్య అని చెప్పేసి తెల్లారి మీలాంటి విలేకరులు వెళ్ళి అడిగితే కుక్కల్లాక్కు వెళ్ళి అని చెప్పేసి చెప్పాడు. ఆయన ఏమైనా సస్పెండ్ చేశాడా? సస్పెండ్ చేయకపోగా అతనికి అనుమానం వచ్చింది, శిక్షలు పడతాయని తగలబెట్టాడు, తప్పేందని మాట్లాడాడు. అంటే జగన్మోహన్ రెడ్డి నేరస్తుల ముఠ చెప్పుకుంటా పోతే చాలా ఉంది. మద్యం స్కామ్ జరిగింది రాష్ట్రంలో. కల్తీ మద్యంతో వేలాది మంది చనిపోయారు, లక్షలాది మంది అనారోగ్యాలు పాలయ్యారు, తల్లుల యొక్క తాళులు తెగిపోయినటువంటి పరిస్థితి ఉంది. వేల కోట్ల రూపాయలు కుంభకోణం జరిగితే అలాంటి కుంభకోణాన్ని పక్కదారి పట్టించాలని కల్తీ మద్యం జరిగిందని చెప్పేసి ఒక పెద్ద డ్రామా క్రియేట్ చేశారు ఆంధ్రప్రదేశ్లో. కల్తీ మద్యం కూటమి ప్రభుత్వం జరుపుతుందని, ఆ డిస్టిలరీ నుంచి డైరెక్ట్గా కూటమి అమ్ముతుందని అబద్ధపు ప్రచారాలు చేశారు. సేమ్ ఈ ఎపిసోడ్ లాగే ఎవడైతే కాల్చినోడు ఉన్నాడో అంబేద్కర్ విగ్రహాన్ని వాడే కాలు పట్టుకోవటం, ఎవడైతే వివేకానంద రెడ్డిని చంపాడో వాడే వచ్చి మా బాబాయిని చంపారంటాం, ఎవడైతే కల్తీ మద్యాన్ని తయారు చేశాడో జనార్దన్ అనేవాడు వాడు జోగి రమేష్ పార్ట్నర్స్, జోగి రమేషే చేయించాడు, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే చేయించాడని చెప్పేసి డ్రామా. అసలు ఇలాంటి వ్యక్తుల్ని ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల్లో ఎప్పుడన్నా మనం చూసామా? ఏనాడైనా కన్నామా? ఏనాడైనా ఇలాంటి ముఖాలు చూసామా మనం? జగన్మోహన్ రెడ్డి ఒక కొత్త విధానాలతోటి ముందుకెళ్తా ఉన్నాడు. జోగి రమేష్ ఎందుకు నువ్వు పార్టీ నుండి సస్పెండ్ చేయలేదు? చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో సీనియర్ నేత, డైరెక్ట్గా 15 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి, 10 ఏళ్ల పాటు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి వ్యక్తి, దేశ రాజకీయాల్లో Andhra Pradesh నుంచి చక్రం తిప్పినటువంటి వ్యక్తి, దేశ రాజకీయాలకి ఒక దిక్సూచిగా ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అలాంటి నాయకుడు ఇంటి మీదకి దాడికి వెళ్తాడు. దాదాపు 10 కార్లు వేసుకొని దాడికెళ్ళి పోలీసులు అడ్డగిస్తే ఏం చెప్తాడు? నేను రిప్రజెంటేషన్ ఇవ్వటానికి వెళ్ళానని చెప్తాడు. మరి అతను ఆ రోజు ఏమన్నా, ఏమయ్యా రాజకీయాల్లో ఇలాంటివన్నీ కూడా తగవు అని చెప్పేసి నువ్వు సస్పెండ్ చేసేవా? చేయలేదు. ఎక్కడి దాకెందుకు, వాడు విజయవాడ నత్తిపకోడి అవినాష్ రెడ్డి ఒకడు ఉంటాడు. వాడు వచ్చి ఇక్కడ తెలుగుదేశం పార్టీ దేవాలయం లాంటి పార్టీ మీద ఆఫీస్ మీద దాడి చేస్తే మా వాళ్ళకి బీపీలు వస్తే దాడి చేయరా అని చెప్పి మాట్లాడతారు. అంటే ప్రతి ఒక్క నేరస్తుడిని ప్రోత్సహించటమే, నేరస్తులైతేనే పార్టీలో ఎంట్రీ ఉందన్నట్టుగా వ్యవహరించటమే. కాబట్టి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం, రాష్ట్ర రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాడు ఒక మచ్చ లాంటి వాడు. జగన్మోహన్ రెడ్డిది ఒక రాజకీయ పార్టీ కాదు, టెర్రరిస్టులకు ఉండేటువంటి స్వభావం. టెర్రరిస్టు కూడా మాది ఒక పార్టీ అని చెప్తారు, నక్సలైట్లు కూడా మాది ఒక పార్టీ అని చెప్తారు, రాజకీయ పార్టీ అని చెప్పరు. జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి టెర్రరిస్టు స్వభావం కలిగినటువంటి క్రియలు వాటి నుంచి కాపాడుకోవటానికి రాజకీయ పార్టీ ముసుగేశాడు. అందుకనే ఆ పార్టీని నమ్ముకున్నటువంటి కార్యకర్తలు నేరస్తులు చేస్తారు, ఆ కార్యకర్తల చేత నేరాలు చేపిస్తూ ఉంటాడు, నేరాలు చేసినటువంటి వాళ్ళని కాపాడుతూ ఉంటాడు. అతని మాటలు నమ్మి అధికారులు పనిచేస్తే అధికారులు అవినీతి పరులుగా మిగిలిపోతూ ఉన్నారు, అధికారులు జైలుకి వెళ్తూ ఉన్నారు. కాబట్టి నేను ఒక విషయాన్ని స్పష్టం చేయదలుచుకున్నా, జగన్మోహన్ రెడ్డి రాజకీయ పార్టీ అనే పేరు మీద ఉన్నటువంటి టెర్రరిస్ట్ పార్టీలు ఎవరు ఉండొద్దు. రాష్ట్రంలో అనేకమైనటువంటి పార్టీలు ఉన్నాయి, మీ ఇష్టం వచ్చినటువంటి పార్టీలో ఉండండి. ఒక రాజకీయ పార్టీకి చెందినటువంటి వ్యక్తిగా నేను మా తెలుగుదేశంలోనే ఉండనని చెప్పను, మీ ఇష్టం వచ్చినటువంటి రాజకీయ పార్టీలో ఉండండి. కానీ జగన్మోహన్ రెడ్డి రాజకీయ పార్టీ ముసుగులో టెర్రరిస్ట్ కార్యకలాపాలు చేస్తూ ఉన్నాడు. మీరు కనుక గమనిస్తే కందుకూరు ఒకప్పుడు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉండేది, ఇప్పుడు నెల్లూరు జిల్లాలో ఉంది. అక్కడ ఇద్దరు వ్యక్తుల మధ్య ఒక ఘర్షణ జరిగి వాళ్ళ వ్యక్తిగత గొడవలతోటి ఒకడు చంపాడు, ఒకడు చావుకు గురయ్యాడు. దానికి కమ్మోళ్ళు చంపారు, కాపులు చావుకు గురయ్యారు. మొత్తం రాష్ట్రంలో ఉన్న కమ్మోళ్ళు చంపుతున్నారు, రాష్ట్రంలో ఉన్న కాపులు హత్యలకు గురవుతూ ఉన్నారు. ఎంత దారుణంగా చేస్తున్నారని చెప్పి మాట్లాడతారు. ఎవడన్నా మాట్లాడతాడండి? ఎక్కడో చిన్న ఒక సంఘటన జరిగింది, ఆ సంఘటనని ఎవరు కూడా సమర్థించరు. ఎవడైతే హరిశ్చంద్ర ప్రసాద్ ఉన్నాడో, హరిశ్చంద్ర ప్రసాద్ ఏ కులమైనా సరే నేరస్తుడు, నేరస్తుడి కులం ఉండదు. వెంటనే అరెస్ట్ చేశాం, అతని ఆస్తులు సీజ్ చేశాం, రిమాండ్కి పంపించాం. కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో చనిపోయినటువంటి అతని కుటుంబాన్ని సందర్శించారు. ప్రభుత్వ పరంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు, వాళ్ళ కుటుంబాన్ని కూడా న్యాయం చేసావు. కానీ దాన్ని ప్రోత్సహిస్తూ ఉంటారు. ఈరోజు వైసీపీ నాయకులు ఇలాంటి వ్యవహారాలతోటి రాష్ట్రంలో ముందుకెళ్తా ఉన్నారు. అనేకమైనటువంటి అంశాలు, ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి ఈ పార్టీ రాష్ట్రంలో అలజడులు సృష్టించాలని చెప్పి చూస్తూ ఉంది. రాష్ట్రంలో అసాంఘిక సంఘటనల్ని ప్రేరేపిస్తూ ఉంది. గంజాయి ముఠాల్ని దగ్గర చేర్చుకొని వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉంది. గంజాయి ముఠాల్ని పోలీసులు నియంత్రిస్తూ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సంఘీభావం తెలియజేస్తూ ఉంది. నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా, అంబేద్కర్ గారి విగ్రహాన్ని తగలబెట్టినటువంటి గోవిందయ్య కానీ, లేకపోతే జగన్మోహన్ రెడ్డిని పార్టీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కానీ చేసేటువంటి కార్యక్రమాల పట్ల రాష్ట్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఏదైనా యాత్రలకి పర్మిషన్ అడిగితే పోలీసులు కూడా ఇవ్వొద్దని నేను తెలియజేస్తా ఉన్నా. అతను ఈ రాష్ట్రంలోనే అత్యధిక కేసులు ఉన్నటువంటి నేరస్తుడు, అత్యధిక కాలం బెయిల్ మీద తిరుగుతున్నటువంటి నేరస్తుడు, సొంత కుటుంబ సభ్యుల్ని చంపి పక్కన వాళ్ళ మీద వేయాలనుకునేటువంటి నేరస్తుడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా ఇతను జగన్మోహన్ రెడ్డి సస్పెండ్ చేస్తాడని మాకేమి నమ్మకం లేదు. ఒక రాజకీయ పార్టీగా ఇలాంటి వ్యక్తిని డిమాండ్ చేయాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని గోవిందయ్యతో సహా నేరాలు చేసిన వైసీపీ నాయకులందరూ కూడా పార్టీ నుండి సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఇంకొక విషయాన్ని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మీరు డిమాండ్ చేస్తూ ఉన్నారు, మీరు తప్పులు చేస్తే మీరేమన్నా ఎవరినైనా సస్పెండ్ చేశారని చెప్పేసి ఒక ప్రశ్న కూడా రావచ్చు. ఆ ప్రశ్నకు నాకు నేనే వేసుకొని చెప్తా ఉన్నా. చిన్న సంఘ ఏదైతే రాష్ట్రంలో చిన్న సంఘటన సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టాడనే పేరు మీద మేము చేబ్రోలు కిరణ్ అనే అతన్ని మా పార్టీకి సానుభూతి పరుడైనా సరే మేము సస్పెండ్ చేశాం, కేసులు కట్టించాం, జైలుకు పంపించాం. జయచంద్రారెడ్డి ఒక కోవర్ట్లాగా వైసీపీలో చివరిదాకా ఉండి చివరిలో టీడీపీలో చేరి ఈ నకిలీ మద్యం కుంభకోణంలో జనార్దన్తో పాటు ఉన్నటువంటి జయచంద్రారెడ్డిని, జోగి రమేష్ ఆడిస్తున్నటువంటి జయచంద్రారెడ్డిని పార్టీ నుంచి వెంటనే సస్పెండ్ చేశాం. మా పార్టీ అధికార ప్రతినిధి డాక్టర్ సుధాకర్ గారు, చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి సుధాకర్ గారు చిన్న నోటి మాట తూలితే తీసుకొచ్చి క్రమశిక్షణ చర్యలు తీసుకున్నాం. మీ పార్టీ నుంచి వచ్చినటువంటి ఎవరైతే కావేటి ఆదిమూలం ఉన్నాడో ఆదిమూలం ఆడపిల్లల పట్ల అసభ్యంగా ప్రవర్తించాడనే చిన్న ఏదైతే వచ్చిందో వెంటనే అతని మీద ఒక ఎమ్మెల్యేని కూడా చూడకుండా సస్పెండ్ చేశాం. ఇది మా పార్టీ పద్ధతి, ఇది మా పార్టీ క్రమశిక్షణ, ఇది మా నాయకుడు మాకు నేర్పినటువంటి పద్ధతి. అందుకనే మేమంతా కూడా క్రమశిక్షణతో మాట్లాడతాం, డాక్యుమెంట్ ఎవిడెన్స్ తోటి మాట్లాడతాం, ప్రతిదీ పరిశీలించి మాట్లాడతాం. కానీ జగన్మోహన్ రెడ్డి నేరస్తుడు గనుక అతను నేరాలు చేసి పక్కన వాళ్ళ మీద చేయాలని చూస్తూ ఉంటాడు, అతను పార్టీలో ఉన్న వాళ్ళందరితోటి నేరాలు చేపిస్తూ ఉంటాడు. ఒక సుస్థిరమైనటువంటి పరిపాలన శాశ్వతంగా ఉంటేనే రాష్ట్రం యొక్క భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి ప్రజలు వీటిని అన్నింటినీ అర్థం చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.